TV999 NEWS కి స్వాగతం. ఉపాధి హామీ ఈజీఎస్ నిధులు వెంటనే విడుదల చేయాలని కమిషనర్ ని కోరిన రాష్ట్ర సర్పంచుల సంఘం JAC రాష్ట్ర అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులని మన రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా నెల రోజుల నుండి ఆపారు. ఇది తగదు. ఇటు ఈజీఎస్ బిల్స్ ని 2-3 రోజుల్లో గ్రామ పంచాయతీలకి జమ చేసేలా చూడాలని రాష్ట్ర ఉపాధి హామీ జాయింట్ కమిషనర్ శ్రీ ఎం శేషుకుమార్ గారిని రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ గ్రామీణ అభివృద్ధి కార్యాలయంలో కలిసి సర్పంచుల తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున తక్షణమే తాజా మాజీ సర్పంచులు పెండింగ్ బిల్లులు చెల్లించి న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు తెలంగాణ పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీసులో కేంద్ర ప్రభుత్వం నుంచి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ కాంపౌండ్ నిధుల కింద గత నెల రోజుల కింద 1200 కోట్లు మన రాష్ట్రానికి వచ్చినాయి. మన రాష్ట్రానికి వచ్చిన నిధులు ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. కావున ఈరోజు ఈ తెలంగాణ పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీసులో ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించిన జాయింట్ కమిషనర్ శేష్ కుమార్ గారికి వినతిపత్రం అందజేశాం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని, అదేవిధంగా అనేక సార్లు కమిషనర్ గారికి వినతిపత్రాలు అందజేసినాం. అయినా కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. అనేక మంది సర్పంచులు అప్పులు చేసిన పాపానికి అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని మరణిస్తున్నారు. ఆ మరణాలు కూడా సర్పంచులది కనీసం ఈ ప్రభుత్వం స్పందించకపోవడం కూడా చాలా బాధాకరం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసినవి కూడా ఇప్పటిదాకా దాదాపు నెల రోజుల పై చినుకు అవుతున్నా కానీ ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం. ఇట్లాంటి దాన్ని ప్రతిపక్ష రాజకీయ పార్టీలు కానీ, అదేవిధంగా సామాజిక స్పృహ ఉన్న మేధావులు కానీ దీన్ని స్పందించి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ నిధులు వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు క్యాబినెట్ మీటింగ్ మంత్రివర్గంలో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద కూడా చర్చించి బిల్లులు చెల్లించే విధంగా నిర్ణయం తీసుకోవాలని మంత్రిమండలిని కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 20 నెలలు అవుతున్నది.
మా పదవి కాలం అయిపోయి 18 నెలలు అవుతున్నది. అనేక మంది వడ్డీలకు రూపాయలు తెచ్చి పెరిగిపోయి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వం స్పందించి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ముందు మా సర్పంచుల పెండింగ్ బిల్లు చెల్లించి స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఇవాళ మంత్రిమండలిలో కూడా మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద ఒక నిర్ణయం తీసుకోవాలని ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గాన్ని కోరుతున్నాం.